అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పులిహోర అండి. మా పిల్లలు ఒక 3 డేస్ నుంచి అడుగుతున్నారు, కుదరలేదు నాకు చేయడానికి. ఈరోజు అయితే చేశాను. ఈజీగా అయితే 10 నిమిషాలు అయిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఇక్కడ మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు, లేకుంటే తొందరగా కావాలి లంచ్ బాక్స్ పిల్లలకు అనుకున్నప్పుడు ఈజీగా అయిపోతుందండి. ఇలా అయితే ట్రై చేయండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఇక్కడైతే నేను అన్నాన్ని అయితే ఆల్రెడీ చేసి పెట్టుకుని ఇలా చల్లార పెట్టుకున్నానండి. ఒక బౌల్లోకి తీసుకొని మీరు ఆల్రెడీ అన్నం చేసుకునేటప్పుడు కొంచెం పసుపు, కొంచెము సాల్ట్ వేసుకొని అన్నాన్ని అయితే చేసుకోవచ్చండి. కానీ నేను ఇలా అయితే ట్రై చేశాను, అలా కూడా అయితే ట్రై చేయొచ్చండి. ఇక్కడ తగినంత అన్నం అయితే తీసుకొని ఇలా చల్లారి పెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు అయితే వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఎండుమిర్చి అయితే ఇక్కడ నేను ఒక 10 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత అయితే వేసుకోవచ్చు. తర్వాత ఆ ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇంగువ అయితే వేసి లాస్ట్లో కొంచెం మగ్గనిచ్చి చల్లారి పెట్టుకొని మిక్సీ అయితే పౌడర్ పట్టి పెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ మీద మళ్ళీ కడాయి పెట్టుకొని ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే గోంగూర కొంచెం మగ్గాలి ఎర్రగా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నా. తర్వాత ఆ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బాండిలో వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ గోంగూర అయితే వేసి సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసి కొంచెం బాగా అంటే ఏగనిచ్చాను గోంగూరను. కొంచెం వేగిన తర్వాత ఉసిరికాయ అంత చింతపండునైతే పులుసు అయితే తీసుకొని గోంగూరలు అయితే పోసుకున్నాను. తర్వాత అది కూడా మొత్తం ఆ వాటర్ లాగా అయితే మొత్తం ఇనికిపోయేలాగా అయితే నేను ఇక్కడ దోరగా అయితే ఇలా వేయించుకున్నాను చూడండి. ఇక్కడ ఎర్రగా అయితే రావాలి గోంగూర. ఈ గోంగూర ఎర్రగా వచ్చిన తర్వాత చల్లార పెట్టుకొని మిక్సీ అయితే పట్టి పెట్టుకోవాలండి. తర్వాత ఆ పౌడర్ కూడా నేను ఆల్రెడీ పట్టి పెట్టుకున్న పౌడర్ కూడా అయితే కలిపాను. కలిపి కొంచెం చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ అయితే పట్టి పెట్టుకోవాలి. తర్వాత అన్నం ఆల్రెడీ మనం చల్లారి పెట్టుకున్న అన్నంలో ఈ గోంగూర పేస్ట్ని అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ మీద అయితే కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే పోపు కోసం అనేది ఆయిల్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఆయిల్ కూడా అయితే నేను గ్యాస్ మీద అయితే పోపు కోసం ఆయిల్ అయితే పెట్టుకున్నాను. అందులో చూడండి ఇక్కడ నేను పోపు కోసం ఇవన్నీ అయితే పెట్టుకున్నాను రెడీగా. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనము పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత పోపు గింజలు అయితే వేసుకున్నాను. పోపు గింజలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ నేను ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా అయితే వేసుకొని కొంచెం అయితే మగ్గనిచ్చాను. మనం సాల్ట్ ఏం సరిపోకపోతే ఇప్పుడైతే సాల్ట్ కూడా అయితే వేసుకోవచ్చండి. నేను సాల్ట్ కూడా అయితే ఇక్కడ సాల్ట్ కూడా ఈ టైంలోనే వేసుకున్నాను, ఎందుకంటే అన్నంలో సరిపోకపోతే ఇప్పుడు తాలింపులు అయితే వేసుకుంటే కొంచెం సాల్ట్ అయితే సరిపోతుంది. ఇలా ఈ విధంగా అయితే కొంచెం మగ్గిన తర్వాత నేను మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పులిహోరాన్ని కూడా అయితే గోంగూర పులిహోరాన్ని కూడా అయితే అన్నం అయితే ఈ పోపులో తెచ్చి ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాను. చూడండి ఒక 2 నిమిషాలు అయితే గ్యాస్ మీద కలిపిన తర్వాత మొత్తము ఇలా అయితే ఉంచుకుంటే చాలా బాగుంటుంది. పైన కొత్తిమీర అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్లో పెడుతున్నాను కాబట్టి నేను కొత్తిమీర అయితే వేయలేదండి. మీరు కావాలంటే లాస్ట్లో కొత్తిమీర కూడా అయితే వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. 10 నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది. తొందరగా లంచ్ బాక్స్ పెట్టాలి, టైం లేదు అనుకున్నప్పుడైతే ఈజీగా అయిపోతుందండి. చూడండి ఈ విధంగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ మా పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా అయితే చేసుకున్నానండి నేను పులిహోర. పిల్లల లంచ్ బాక్స్లో మొత్తం అయితే బాక్స్ అయితే ఖాళీ చేసేస్తారు. మనకు ఆకుకూర తినరు పిల్లలు అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఏ ఆకుకూర అయినా కూడా చాలా మంచిగా ఉంటుంది. మీకు వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. కంపల్సరీ అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత నా వీడియో ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నెన్నో అయితే వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి అయితే మన ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండి. ఇంకా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి, చేసుకున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు అండి. ఇలాంటి వీడియోస్ అయితే కంపల్సరీ అయితే ముందు ముందుగా రకరకాల వీడియోస్ అయితే మంచిగా అయితే మీ ముందుకు అయితే వస్తాను. డివోషనల్ కానీ, షాపింగ్ వీడియోస్ కానీ, ఇలా కుకింగ్ కానీ, ఏదైనా ఫ్రెండ్స్ తోటి కానీ వీడియోలు అయితే ఇకపై మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తుంటాను. కంపల్సరీగా అయితే మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఎక్కడన్నా ఏమన్నా తప్పుగా మాట్లాడినా, ఎక్కడన్నా మిస్టేక్ జరిగినా I'm sorry అండి, ఏమనుకోవద్దు. నాకు కొంచెం జలుబు వల్ల నేను సరిగా మాట్లాడలేకపోతున్నాను. ఈరోజు వీడియో ఇదండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. అందరికీ నమస్కారం అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కంపల్సరీగా అయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది మన ఛానల్. కంపల్సరీగా అయితే లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదు. కంపల్సరీ ఈ వీడియో చూసి లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి ప్లీజ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అందరికీ నమస్తే. అంతవరకు.